Hi hello welcome back to our channel Vani's diary. ఈరోజు వీడియోలో కొత్తగా ఫస్ట్ టైం ఆవకాయ పెట్టే వాళ్ళు కూడా సింపుల్గా నీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూద్దాము. దానికోసం ముందుగా నేను ఒక తొమ్మిది మామిడికాయలు తీసుకున్నాను. జీలు దగ్గర కోసేసి వీటిని వా వాటర్తో బాగా వాష్ చేసుకుని తుడిచి పెట్టుకున్నాను. ఈ కాయలన్నీ తడి ఏం లేకుండా బాగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా మనకి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆవకాయ కోసం బాగా నార ఎక్కువగా ఉన్న కాయలను తీసుకోవాలి. ఇంకొకటి లోపల గింజల్ని ఈ విధంగా తీసేసి ఆ గింజల దగ్గర గట్టిగా ఉంటుంది కదా, ఆ ఆ పార్ట్ అనేది ప్రతి ముక్కకి వచ్చేలాగా చూసుకుంటే ఎన్ని రోజులైనా మనకి ముక్క మెత్తపడకుండా గట్టిగా అలాగే ఉంటుంది. ఆ గొట్టు దగ్గర మనము నెయిల్తో అలా గీరితే ఒక పేపర్ లాగా ఒక లేయర్ అనేది వస్తుంది. అది ప్రతి వాటికి తీసేయాలంట, అది ఉంటే టేస్ట్ బాగుండదంట. నేను కాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత నాకైతే ఇన్ని పీసెస్ వచ్చాయి. నేను మార్నింగ్ కట్ చేసి ఈవినింగ్ అయితే వేస్తున్నాను, అందుకే మామిడికాయ పీసెస్ అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. ఒక గ్లాస్ తీసుకొని మామిడికాయ ముక్కల్ని కొలుచుకుంటున్నాను. నాకైతే నాలుగున్నర గ్లాసులు అయితే వచ్చాయి. ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా ఇదే గ్లాస్తో మెజర్ చేసుకుందాము. ముందుగా ఒక ఫుల్ గ్లాస్ ఆయిల్ అయితే ఇందులోకి ముక్కల్లోకి వేసేసాను. ఇంకా ముక్కలకన్నీ ఆయిల్ బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. నేనైతే నువ్వుల నూనె తీసుకున్నాను, ఒక గ్లాస్ అయితే ఇందులోకి వేసాను. ఇవి బాగా కలిసేటట్టు ఆయిల్ బాగా పట్టించేసి ఒక పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ కారం పొడి, అలాగే త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు, ఇది రాళ్ళ ఉప్పుని మిక్సీ పట్టి వేసుకున్నాను. ఒక హాఫ్ గ్లాసు ఆవపిండి, ఆవపిండి అంటే ఆవాల్ని మిక్సీ పట్టి హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు, అలాగే కొన్ని మెంతులు వేసుకుంటున్నాను. మీరు మెంతి పొడి కూడా ఒక స్పూన్ వేసుకోవచ్చు. నేనైతే సాసవులు వేసినప్పుడే, అదే ఆవాలు వేసినప్పుడే మిక్సీ పట్టేసాను ఒక స్పూన్ మెంతులు వేసి. ఇంక ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకున్నాను. ఇంక ఈ పిండినైతే ఒక హాఫ్ పిండిని మనము ముక్కల్లోకి వేసి ఈ ఆయిల్కి ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మొత్తం పిండి ఒకేసారి వేయకండి, ఆయిల్ తక్కువ ఉంది కాబట్టి సరిగ్గా పట్టదు. ఒక హాఫ్ వేసి ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మిగతా హాఫ్ పిండి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం డ్రైగా అయినట్టు అవుతుంది కదా, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాము. రెండు గ్లాసుల ఆయిల్ అయితే పడుతుంది. మనము ఫస్ట్లో అయితే ఒక గ్లాసే వేసాం కదా, ఇంకా మిగిలిన ఒక గ్లాస్ కూడా వేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ తెచ్చుకున్నాను. హాఫ్ లీటర్కి కొంచెం తక్కువ వచ్చింది, చూసారు కదా, కొంచెం తక్కువ వచ్చింది హాఫ్ లీటర్ వేసిన తర్వాత. ఇంకా ఇంట్లో అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అవైలబుల్గా ఉన్నింది, సో కొద్దిగానే కదా అనేసి సన్ఫ్లవర్ ఆయిలే కొంచెం వేసాను. కానీ పికెల్స్ కన్నిటికీ నువ్వుల నూనె అలాగే పల్లి నూనె బాగుంటుందంట, అందుకనే నేను సన్ఫ్లవర్ నూనె యూస్ చేయకుండా నువ్వుల నూనె తెప్పించుకున్నాను అదే పనిగా.
ఇప్పుడు మెజర్మెంట్స్ ఇంకొకసారి చూద్దాము. నేను నాలుగున్నర గ్లాసుల మామిడికాయ ముక్కలకి ఒక గ్లాస్ కారము, త్రీ ఫోర్త్ గ్లాసు ఉప్పు, హాఫ్ గ్లాసు ఆవపిండి తీసుకున్నాను. అలాగే టూ గ్లాసెస్ ఆయిల్ తీసుకున్నాను, కొద్దిగా మెంతులు, అలాగే వెల్లుల్లిపాయలు. ఇవి మాత్రం అన్నీ వేసుకొని కలుపుకున్న తర్వాత ఏదైనా పింగాణి జాడీలోకి కానీ లేకుంటే ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎందుకంటే దీన్ని ఒక త్రీ డేస్ మనము కలపకన్నా మూత క్లోజ్ చేసి పెట్టేసి అలాగే ఒక త్రీ డేస్ వదిలేయాలి. మనం స్టీల్ వాటిలో అయితే అస్సలు పెట్టకూడదు. కలిపేటప్పుడు ఓకే, కానీ మనము స్టోర్ చేసేటప్పుడు మాత్రం స్టీల్ వాటిలో పెట్టకూడదు. ఈ విధంగా నేను లిడ్ అయితే క్లోజ్ చేసుకుని ఒక త్రీ డేస్ అలాగే ఉంచేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది టేస్ట్ చేద్దామనేసి ఒక కొంచెం రైస్ వేసి నెయ్యి వేసి తిన్నాం కదా. టేస్ట్ అయితే మరీ బాగుందని చెప్పను, కానీ కొంచెం ఆయిలీగానే అనిపించింది. ఊరాలి కదా ఇంకా బాగా. ఉప్పు తక్కువ అనిపించింది. నేను రాళ్ళు ఉప్పుని మిక్సీ పట్టి వేసాను కదా, కొంచెం హార్డ్గా ఉండింటుంది. నెక్స్ట్ త్రీ డేస్కి కరిగిపోయి ఓకే అవుతుందిలే అనేసి నేనైతే సాల్ట్ ఏమి యాడ్ చేయలేదు. ఇంకా త్రీ డేస్ తర్వాత ఇప్పుడైతే ఒకసారి కింద నుంచి పైకి బాగా కలుపుకోవాలి. ఒకవేళ మనకి కలపడానికి ఇందులో కష్టమవుతుంది అంటే మనం ఫస్ట్ రోజు వేసాం కదా గిన్నె, స్టీల్ గిన్నె, అందులోకి వేసేసి ఒకసారి బాగా నీట్గా కలిపి మళ్ళీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నాకైతే ఇబ్బంది అనిపించలేదు, నేను దీంతోనే బాగా కలిపేశాను. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా టేస్ట్ చేసే టైం వచ్చేసింది. వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని కలిపి టేస్ట్ చేస్తున్నాను. నాకు ఆబ్వియస్గా ఫస్ట్ డే కన్నా మంచి టేస్టే అనిపించింది. ముక్క కూడా కొంచెం మెత్తబడింది. ఇది పికెల్ అనేది ఊరే కొద్దీ ఇంకా టేస్ట్ ఉంటుంది కదా. ఒకవేళ మీరు ఉప్పు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ఈ ఆవకాయ ప్రిపేర్ చేశాను. ఈ కలరు టెక్స్చర్ అయితే సూపర్గా వచ్చింది, టే టేస్ట్ కూడా. ఇంకా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మేము ఆవకాయ పెట్టలేదు అనే వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అయితే ఈజీగా పెట్టేయచ్చు. అయితే ఇంకా ఎందుకు లేటు, వెంటనే మామిడికాయలు తెప్పించుకునేసి ఆవకాయ పెట్టేసేయండి. మళ్ళీ ఇంకా లేట్ చేసామంటే కాయలు పండిపోతాయి, అసలు పచ్చడికి పనికిరావు. అలాగే మీరు పెట్టిన పచ్చడి టేస్ట్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.